ఈ రకంగా వచ్చినప్పుడు సహజంగానే అడగటం జరుగుతుంది ఎవరి ఇష్ట ఇష్టాల ప్రకారము వ్యక్తులు కానివ్వండి కుటుంబంలో సభ్యులు కానివ్వండి కానివ్వండి చేసుకోవచ్చు అది చెప్పింది ఏంటంటే పార్టీ అనేటట్టు ఉంటుంది ఆవిడ మా కుటుంబ వ్యవహారంగా మారటం అనేటట్టు ఉంటుంది ఒకవేళ అవసరమైతే రాజకీయాల నుంచి సైలెంట్ అవడానికి కూడా నిర్ణయం చేసుకున్నటువంటి నేపథ్యంలో మాకు సంబంధించినటువంటి అనేక మంది శ్రేయాభిలాషులు ఆ పార్టీలో పెద్దలు కానివ్వండి ఈ పార్టీలో పెద్దలు కానివ్వండి అలాంటి నిర్ణయం వద్దు గత కొన్ని సంవత్సరాలుగా ప్రజా ఏమంటారు ఒక మంచి వర్తగానో లేకపోతే కొన్ని మంచి పని పనిచేయడానికో మీ యొక్క కాలాన్ని వినియోగించే నేపథ్యంలో ఉంటే బాగుంటుంది అనేటటువంటిది ఆ వైపు అవసరమైతే లేదని చెప్పిన మేతట వ్యక్తం చేసిన నేపథ్యంలో అభిప్రాయంతో లేని పక్షంలో విరమించుకునేటటువంటి నే లేకపోతే ఇంకా మార్పు రాజకీయ రాజకీయాల నుంచి ఇబ్బంది లేదు అది అలా ఉంటుంది తర్వాత ఇదే సందర్భంలో రెండు మూడు విషయాలు జగన్ గారిని కలిసినప్పుడు కానివ్వండి లేకపోతే గత రెండు సంవత్సరాలుగా నేను జగన్ గారి యొక్క ఇంటర్వ్యూస్ కానివ్వండి లేకపోతే అతని ప్రవర్తన నియమావళి కానివ్వండి అతని పాదయాత్ర కానివ్వండి ఆయా సభల్లో కానివ్వండి నేను గమనిస్తూనే ఉన్నాము నడపటం అనేటటువంటిది ఎంత కష్టమో నాకు తెలియదు ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తిగా ఎన్నో కష్టాలకి వచ్చి ప్రజల మధ్య ఉంటూ సమస్యలను లేవనెత్తుతూ పార్టీని నడుపుతున్నటువంటి తీరు నేను నాకున్నటువంటి అనుభవంలో చాలా కష్టమైన పని ఆ కష్టానికి దేవుడు ఫలితాన్ని చూపిస్తాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అందరూ అనుకునే విధంగా జగన్ మోహన్ రెడ్డి గారు ఈ గంటనే కాదు నేను ఈ రెండు సంవత్సరాల నుంచి గమనిస్తున్న కానీ నేను భావించింది కానివ్వండి భగవంతుని ఆశీస్సులతోటి ఆ శ్రమకి ఫలితం అంటే ఫలితం అనేటట్టు కనపడుతుంది మంచి ఆ యొక్క ఫలితాన్ని ఉపయోగించడమే ధ్యేయంగా లక్ష్యంగా పనిచేస్తున్నాడు నేను విశ్వసిస్తున్నాను జరగాలని కోరుకుంటున్నాను ఆ వచ్చేటటువంటి యొక్క ఫలితం అంటే అధికారం అనే కూడా రాజకీయ రంగంలో చేసేటటువంటిది ఆ వచ్చినటువంటి అధికారాన్ని ప్రజలకు ఉపయోగపడాలి అనేటటువంటి తత్వంతో తను కూడా పనిచేస్తాడనేటటువంటి మా యొక్క విశ్వాసము అదే ఆకాంక్షను నేను వ్యక్తపరిచాను ఇది ఎందుకు మంచి జరగటం లేదా అని మీరు అనుకోవచ్చు తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం పనితీరు ఆడి తప్పింది దీక్షలు కొనసాగిస్తారు కోట్లు కోట్లు ఒక్కొక్క జిల్లాలో మీటింగ్ పెడితే కోట్లు కోట్లు ఖర్చు అవుతా ఉన్నవి జనాలని బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు టెంట్లు వేస్తా ఉన్నారు కలెక్టర్స్ ఎస్పీలు అందరూ కూడా వాటికి పని చేస్తూ ఉన్నారు ప్రతి మీటింగ్ కి పనిచేయాల్సి వస్తూ ఉంది వదిలేసి ఇది గాడి తప్పిన విధానం లక్షలా కోట్లు అప్పుడు గ్రౌండ్లో చూస్తే డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ ఏం చెప్తున్నారు పోస్ట్ డేటెడ్ మహిళలకు బోగ్రా మహిళలకు రేపు ఎనిమిది కోట్లో నెలకి నెలకి ఇంత పోస్ట్ ఇవ్వబోతున్నామని చెప్తున్నారు ఈ రకంగా ఇవ్వటం అనేటటువంటిది ఎంతకంటే విచిత్రమైనటువంటి పరిపాలన నేను ఊహించలేను అనేటటువంటిది మాట వాడాల్సి వస్తుంది ప్రయత్నం చేసి మంచి ఎలక్షన్స్ ముందు నెల రోజులు రెండు నెలల ముందు కోట్లు తొమ్మిది వేల కోట్లు పదివేల కోట్లు యొక్క పాలన కరెక్ట్ కాదు అనేటువంటి ఇంతతోటి ఈ సమావేశం ముగించుకుని తర్వాత కార్యక్రమాన్ని జాయినింగ్ అంటే ఒకసారి కాన్స్టెన్సీ అందరికి కూడా ఆల్రెడీ ఒకసారి చెప్పాము అందరితోటి మాట్లాడాల్సి వచ్చింది నాకు అవసరం సమావేశంలో మీరు మేము పయనిస్తున్నాం అనేటటువంటి యొక్క వాతావరణాన్ని మీకు చెప్పడానికే ఇక్కడ మీరు అందరూ వెయిట్ చేస్తున్నారని తెలిసి మామూలుగా అయితే ప్రెస్ కాన్ఫరెన్స్ నాకు రాలేదు కానీ అంతా వెయిట్ చేస్తున్నప్పుడు మేము కార్లో వెళ్ళిపోతే రకరకాల భావనలు వస్తాయని చెప్పి ఈ నాలుగు మాటలు మీరు చెప్పాలని చెప్పి మీకు వచ్చాను దయచేసి దీన్ని బాగా ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి